తండ్రి బాటలో నడిచే వారసుల్ని ఇప్పుడున్న జనరేషన్లో వేళ్ల మీద లెక్క పెట్టుకోవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న యూత్ అంతా పుట్టినప్పటి నుంచే వారి భవిష్యత్తు కోసం కలలు కంటున్నారు. వాటి కోసమే అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు నెలకొన్న ఈ సమాజంలో ఒక అమ్మాయి మాత్రం విదేశాల్లో ఉన్నత చదువులు చదివి కూడా తన కలల్ని చెరిపేసి తండ్రి బాటలో రాజకీయాల్లోకి వచ్చింది. తండ్రికి వెన్నంటి నడిచింది. ఆ తండ్రి విజయాలకు తోడుగా నిలిచింది. ఇప్పటికే ఆమె ఎవరో మీకు అర్థమై ఉండాలి. ఆమె మరెవరో కాదు, కేశినేని నాని రెండో కూతురైన కేశినేని శ్వేత. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో రాజకీయాలు వేడెక్కాయి. ఒక పక్క సీటు కోసం పాకులాడేవాళ్లు, మరో పక్క రాజీనామాలు చేసి వేరే పార్టీకి జంప్ అయ్యేవాళ్లు ఎక్కువవటంతో అంతా తారుమారైపోతుంది. ప్రజలు పార్టీకి సపోర్ట్ ఇవ్వాలా లేదంటే తమ ప్రియతమ నాయకులకి సపోర్ట్ ఇవ్వాలా అనే కన్ఫ్యూజన్లో పడిపోతున్నారు. కొన్ని రోజుల క్రితం కేశినేని నానికి సీటు దక్కకపోవటంతో ఆయన tdp కి రాజీనామా చేస్తానని ప్రకటించి ట్విస్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన బాటలోనే నడిచే ఆయన కూతురు శ్వేత కూడా కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసి tdp కి గుడ్ బై చెప్పనుండటంతో ఆమె పేరు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ఒక సాధారణ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తున్నందుకు శ్వేత పేరు ఇంత హాట్ టాపిక్ గా ఎందుకు మారింది? ఉన్నత చదువులు చదివిన ఆమె రాజకీయాల్లోకి ఎందుకు వచ్చింది? ఇప్పుడు తండ్రి చెప్పాడనే tdp ని వీడుతుందా, లేదంటే ఇది చంద్రబాబు ఆడిస్తున్న డ్రామానా? అమెరికా అధ్యక్ష పదవి కోసం జరిగిన ఎలక్షన్లో శ్వేత పాత్ర ఏంటి? కేశినేని శ్వేత జీవితంలో ఇలాంటి ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. కేశినేని శ్వేత పంతొమ్మిది వందల తొంభై నాలుగున కేశినేని శ్రీనివాస్, పావని దంపతులకు విజయవాడలో జన్మించింది. ఈ దంపతులకి శ్వేత రెండవ సంతానం. శ్వేతకి ఒక అక్క హైమా కూడా ఉంది. ఇక శ్వేత ప్రాథమిక విద్యాభ్యాసమంతా విజయవాడలోని అట్కిన్సన్ స్కూల్లో, విపి సిద్ధార్థ, ఊటీలోని లారెన్స్ స్కూల్లో సాగింది. తర్వాత బెంగళూరులోని the international స్కూల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన శ్వేత అమెరికా అట్లాంటాలోని ఎమోరీ యూనివర్సిటీలో బీఏ ఎకనామిక్స్, బీఏ సైకాలజీ చదివారు. తర్వాత ఆఫ్రికా, ఐర్లాండ్ లాంటి దేశాలలో డెవలప్మెంట్ ప్రాజెక్టులో పనిచేశారు. ఆఫ్రికా దేశమైన ఘనాలో మైక్రో ఫైనాన్స్ కమ్యూనిటీ సర్వీసెస్ ప్రాజెక్టులో, అలాగే ఐర్లాండ్లో చైల్డ్ సైకాలజీ ప్రోగ్రాంలో పనిచేశారు శ్వేత. తర్వాత మన దేశానికి తిరిగి వచ్చి టాటా ట్రస్ట్ రూరల్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో పనిచేశారు. అలాగే టాటా ట్రస్ట్ క్యాన్సర్ కేర్ ప్రోగ్రాంలో భాగంగా అస్సాం, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, రాజస్థాన్ రాష్ట్రాల్లో కూడా పనిచేశారు కేశినేని శ్వేత. ఇక కేశినేని శ్వేత రాజకీయ నేపథ్యాన్ని పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగు అమెరికాలోని అట్లాంటా సెనేటర్ ఎన్నికలలో ప్రచార బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల పదహారులో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ ప్రత్యర్థిగా పోటీ చేసిన డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి హిల్లరీ క్లింటన్ తరపున ప్రచారం నిర్వహించి ప్రశంసలు అందుకున్నారు. అంతేకాక రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది ఎన్నికలలో విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని tdp ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రచార బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా పోటీ చేసిన తన తండ్రి కేశినేని నాని తరపున విస్తృతంగా ప్రచారం చేసి ఆయన విజయానికి తోడ్పాటునందించారు. ఆమె అందించిన సేవలను గుర్తించిన TDP పార్టీ రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెకు కార్పొరేట్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇచ్చింది. ఆ ఎన్నికల్లో విజయవాడ పదకొండవ డివిజన్ నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించింది శ్వేత. తండ్రికి తగ్గ కూతురు అనిపించుకుంది. ఆ ఎలక్షన్స్ లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం ఒక అడుగు ముందుకు వేసి మేయర్ అభ్యర్థిగా శ్వేతని ప్రకటించింది. అప్పట్లో ఇది ఎన్నో వివాదాలకు కూడా దారితీసింది. కానీ వైసీపీ అధికారంలో ఉండటంతో ఆమె కార్పొరేటర్ గానే మిగిలిపోవలసి వచ్చింది. అయినా కూడా ఎక్కడా తగ్గకుండా తన పట్టణ అభివృద్ధికి నిరంతరం కృషి చేసి మంచి పేరుని సంపాదించుకుంది కేశినేని శ్వేత. విద్య, ఆరోగ్యం, పారిశుద్ధ్యం తదితర మౌలిక సదుపాయాల కల్పన ద్వారా గ్రామాలు, పట్టణాల సమగ్ర అభివృద్ధికి కృషి చేసింది. అయితే మరికొన్ని నెలల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా ఇప్పటికే పార్టీలన్నీ రానున్న ఎన్నికల కోసం రెడీ అవుతున్నాయి. అధికార పార్టీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో విజయం సాధించాలని గట్టిగా నిశ్చయించుకుంది. ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేస్తోంది. ఇక వైసీపీని ఓడించటం కోసం ప్రతిపక్షాలు ఏకమవుతున్నాయి. రానున్న ఎన్నికల్లో TDP, జనసేన కలిసి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఓవైపు అధికార పార్టీ విజయం వైపు అడుగులు వేస్తుండగా ప్రతిపక్ష TDP కి మాత్రం ఎన్నికల ముందు వరుసగా షాకులు తగులుతున్నాయి. కేశినేని నాని చుట్టూ బెజవాడ రాజకీయాలు తిరుగుతున్నాయి. విజయవాడ ఎంపీగా రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కేశినేని నానికి ఈసారి టికెట్ దక్కలేదు. ఆయన తమ్ముడు కేశినేని చిన్నికి TDP high command Vijayawada MP అభ్యర్థిగా టికెట్ ఫైనల్ చేసింది. ఆ తిరువూరు బహిరంగ సభ కార్యక్రమాలకు నానిని దూరంగా ఉండాలని ఆదేశించింది. ఈ పరిణామాల తర్వాత TDP కి గుడ్ బై చెబుతున్నట్టు కేశినేని నాని ప్రకటించగా ఇప్పుడు తండ్రి బాటలోనే కూతురు కేశినేని శ్వేత కూడా తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించి ఇప్పుడంతటా చర్చనీయాంశంగా మారింది. మరి రాబోయే రోజుల్లో ఆమె తండ్రి ఏ పార్టీలో చేరితే ఆ పార్టీకి సేవలందిస్తుందా లేదా రాజకీయాలను వదిలేస్తుందా అనే విషయాలు తెలియాల్సి ఉంది. ఇక శ్వేత ముదినేపల్లి నియోజకవర్గం నుంచి ఓసారి స్వతంత్ర అభ్యర్థిగా, ఒకసారి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి డిప్యూటీ స్పీకర్ గా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే అయిన కాజా రామనాథం మనవడు రఘుని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదిహేనున వివాహమాడింది. ఇలా శ్వేత కూడా తండ్రి బాటలోనే నడుస్తూ రాజకీయంగా మరింత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ శ్వేత తీసుకున్న నిర్ణయంపై, ఆమె రాజకీయ నేపథ్యంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.